ఎమ్మెల్సీ కవితక్క కొత్త పార్టీ మీద కొత్త అప్డేట్ ఇచ్చారండి. మన కేటీఆర్కి కోపం వచ్చింది. ఎవరైనా లేఖలు రాయవచ్చు కానీ బహిరంగం చేయడం కరెక్ట్ కాదన్నారు. కవితక్క మన కేసీఆర్కి లెటర్ రాసి బహిర్గతం చేయడం విషయంలో మన కేటీఆర్కి కోపం వచ్చింది. ఆ విషయంలో మన గంగుల కమలాకర్, కేటీఆర్ గారికి రైట్ హ్యాండ్గా ఉన్నటువంటి గంగుల కమలాకర్ గారు ప్రకటన చేశారు. ఎమ్మెల్సీ కవితక్క కొత్త పార్టీ పెడుతుంది అంటూ కేసీఆర్ కూతురుగా కవిత పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుందో చూడాలని ఆయన తహతహలాడుతున్నారంట. బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకరే నేరుగా అన్నారండి. ఎవరైనా లేఖలు రాయవచ్చు కానీ బహిరంగం చేయడం కరెక్ట్ కాదన్నారు. తమ లీడర్ కేసీఆరే అని ఆయన బాటలోనే నడుస్తామని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ కవిత వ్యవహారంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ బాగా స్పందించారండి. ఇప్పటికే ఈ అంశంపై కేటీఆర్ రియాక్ట్ అయ్యారని చెప్పారు. ఎవరైనా లేఖలు రాయొచ్చు కానీ బహిరంగంగా లేఖలు రాయడం కరెక్ట్ కాదన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలతో తాను ఏకీభవిస్తున్నాను, తాము కేసీఆర్ సూచించిన బాటలోనే నడుస్తామని స్పష్టం చేశారు. ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చన్నారు, కానీ కేసీఆర్ కూతురు పెట్టే పార్టీ ఎంత వాల్యూ ఉంటుందో చూడాలి అని కుతూహలాడుతూ ఉంది అన్నారండి. ఇక కవిత ఇష్యూపై స్పందించలేదండి హరీష్ రావు అయితే ఎలాంటి స్పందన లేదు. ఈరోజు మరో బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. అయితే కవిత అంశంపై ఆయన మాట్లాడతారని అంతా భావించారు, కానీ ప్రాజెక్టులు నీటి అంశాలకు మాత్రమే పరిమితమయ్యారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా తెలంగాణ నష్టపోతుందని ఫైర్ అయ్యారు. కవిత అంశంపై ఒకే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆయన తన ప్రెస్ మీట్ని ముగించారు. ఇది ఇలా ఉంటే ఈరోజు కేసీఆర్తో కేటీఆర్ సమావేశమయ్యారు. కవిత అంశంపై వీరిద్దరూ చర్చించినట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్లో ఏదో లొల్లు జరుగుతుందని ప్రజలకు అనుమానం ఉండనే ఉండదు. అయినా హరీష్ రావు మీటింగ్ పెట్టి పార్టీల సమస్యలు మాట్లాడకుండా ప్రాజెక్టుల గురించి నీళ్ళ గురించి మాట్లాడడం ఏంటి ఇడ్డూరంగా అంటూ తెలంగాణ ప్రజలు ఎద్దేవా చేస్తున్నారండి.